Welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనో స్పెసిఫిక్గా కల్కి మూవీ గురించి చెప్తున్నా. నేనైతే కన్ఫర్మేషన్ ఇచ్చేస్తున్నా భయ్, కల్కి మూవీకి సంబంధించిన నా రివ్యూ ఏదైతే ఉందో పక్కా ఒక రోజు లేట్ వస్తుంది భయ్, గ్యారంటీగా చెప్తున్నా. నేనైతే మూవీ రిలీజ్ అయిన రోజు నేను రివ్యూ చెప్తలేను. మెయిన్ పెద్ద కారణం ఏంటంటే నేను గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి పబ్లిక్ టాక్ తీసుకొస్తాను అండ్ ఇంటికి వచ్చినాక ఎడిటింగ్ చేయాలా, మళ్ళీ వేరే పర్సనల్ వర్క్స్ ఉంటాయి, వేరే అడిషనల్ వర్క్స్ ఉండడం వల్ల మూవీ అయితే చూడలేను. మెయిన్ ఇంకొక రీజన్ కూడా ఏంటంటే మూవీ యొక్క డ్యూరేషన్ చాలా ఉంది, 3 అవర్స్ ఉంది. మాది దాంట్లో కంటెంట్ అనలైజ్ చేయాలా, సపరేట్గా మళ్ళీ పేపర్లో రాసుకోవాలి, థియేటర్లోకి పోయినా కూడా రాసుకుంటూ ఉంటాను. నాకు మళ్ళీ ఒకసారి కుదిరితే కూడా 2 టైమ్స్ చూడాల్సి వస్తుంది, ఒకటి ఎంజాయ్మెంట్ కోసము అండ్ ఆల్సో అనలైజ్ చేయడం కోసము సెకండ్ టైం చూడాల్సి వస్తుంది. సో దగ్గర దగ్గర 6 అవర్స్ ఆడనే ఎగిరిపోతాయి. కాబట్టి నేను నా రివ్యూ మేబీ సెకండ్ డే అంటే తెల్లారి, లేకపోతే అదే రోజు నైట్ 10 గంటలకు 11 గంటలకు అట్లా నేను రివ్యూ అయితే అప్లోడ్ చేస్తాను బై. ఏమనుకోకండి ప్రభాస్ ఫ్యాన్స్కి, కానీ గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి కుదిరితే ఎంత తొందరగా అయితే అంత తొందరగా అప్లోడ్ చేయడానికి అయితే చూస్తాను. పబ్లిక్ టాక్ ఎలా ఉంది, ఫ్యాన్స్ ఎలా క్రేజీగా ఎంజాయ్ చేసిరు అనే దాని మీద పక్కా వీడియో అయితే చేస్తాను బై. దానికోసం అయితే వెయిట్ చేయండి అంటున్నా. ప్రభాస్ ఫ్యాన్స్ అయితే ఎక్కడ కూడా బాధపడాల్సిన అవసరం లేదు. మీరు నా రివ్యూ రాకపోయినా సరే కూడా గ్రౌండ్ లెవెల్లో మీలాంటి ప్రభాస్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎలా ఎంజాయ్ చేసారు మూవీకి సంబంధించిన పబ్లిక్ టాక్ అయితే తీసుకొస్తాను. ఎంత తొందరగా అంత తొందరగా అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఇది చిన్న అప్డేట్ అనమాట బై. అప్డేట్ యూస్ఫుల్ అయింది మంచిగా అనిపిస్తే ఒక లైక్ అండ్ షేర్ అయితే చేయండి. అంతే, నెక్స్ట్ వేళ కలుసుకుందాం.